ఆరు కుటుంబాలను బహిష్కరణ చేసిన గ్రామ పెద్దలు. పుంగనూరు మండలంలోని కని విని ఎరుగని రీతిలో చరిత్రలో లేని విధంగా ఆరు కుటుంబాలను గ్రామం నుండి వెలివేసిన సంఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. బాధితులు తెలిపిన వివరాల మేరకు పుంగనూరు మండలంలోని అమ్మిగానిపల్లిలో ఆరు కుటుంబాలను ఊరు నుండి బహిష్కరణ చేసినట్లుగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో ఇటీవల జరిగిన గంగ జాతర సందర్భంగా ఒకే వర్గానికి చెందిన రెండు కుటుంబాలు ఘర్షణ పడినట్లుగా తెలియజేశారు. దీంతో ఊరు పెద్దలు గ్రామం నుండి తమ కుటుంబాన్ని వెలివేస్తూ పంచాయతీలో తీర్మానించినట్లుగా తెలిపారు. దీంతో బాధితులకు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో పోలీసులను ఆశ్రయించి న్యాయం చేయాలని కోరారు.
ఏదో సమస్య మీద ఇక్కడ వచ్చినాము సార్. ఊర్లో నుంచి మమ్మల్ని గ్రామ బహిష్కరణ అనేసి అట్లా చేసినారు సార్. ఏదో గంగ జాతర జరిగింది. ఆ గంగ జాతరలో ఊరు పెద్ద మనిషి సీనప్పనైనా ఊరంతా పోయి పలకలో బట్టి తీసుకొచ్చినాడు. మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ ఇంటి దగ్గర రానియకుండా పక్కకు పెట్టినాడు. అది పెట్టింది ఎందుకనేసి మేము అడిగినందుకు ఆడవాళ్ళ మీద చాలా అసభ్యకరంగా ప్రవర్తించినాడు. ఎందుకని ఇలా మాట్లాడినావు అనేసి అడిగినందుకు అంతా ఊరంతా ఒకటైపోయి చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. మమ్మల్ని ఊరు నుంచి బహిష్కరణ చేసినారు. మేము టీడీపీ కార్యకర్తలు సార్. అప్పటి నుంచి ఇప్పటి నుంచి కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. దాన్ని బట్టి మీరే ఏదో మాకు న్యాయం చేయండి సార్. అప్పటి నుంచి చాలా ఇబ్బంది పెడుతున్నారు. లోకి రానివ్వడం లేదు. వరవ దగ్గర వరవ తీసుకోరు. నెక్స్ట్ ఇంకా చాలా చాలా ఉన్నాయి సార్. అంటే ఎక్కడన్నా భూముల దగ్గర పోయినా కానీ మా భూముల దగ్గర ఒక చిన్న రాయి పడకూడదు, చాలా ఊరికి వస్తే గలాట చేస్తున్నారు. పండుగల్లోకి రానిరు, వారు మా దగ్గర వరవ తీసుకోరు. ఇలా సీనప్ప అని ఆయన చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. పెద్ద మనిషి అనేసి ఆయన ఎట్లా చెప్తే అట్లా జరగాలని ఆయన అంత ఇబ్బంది పెడుతున్నారు సార్. మహిళల్ని అంత ఇబ్బంది పెడుతున్నారు సార్. ఆయన అట్లా అసభ్యకరంగా పండుగ ప్రవర్తించినందుకే సార్ మేము ఇంత చెప్పుకుంటున్నాం. 2 ఏళ్ళు జరిగింది. అప్పటి నుంచి మాకు ఏ రెస్పాన్స్ లేదు. అసలు టీడీపీ కార్యకర్తలు పక్క ఊరు నుంచి కూడా వచ్చి మాట్లాడినారు, వాళ్ళు మాకేం న్యాయం చేయలేదు. ఇక్కడికి వచ్చినాం సార్, మీరైనా ఏదైనా మాకు న్యాయం చేస్తారేమో అనేసి పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చినాం సార్. అప్పుడు వచ్చి ఇక్కడ అంతా సెటిల్ చేసి పంపించినారు. మళ్ళీ ఊర్లో అంతా ఒకటయ్యి వెంకటరామయ్య అనైనా ఈశ్వరప్ప అనైనా పెద్ద మనిషి సార్ ఇద్దరు. వాళ్ళు అట్లా ఊరు నుంచి వీళ్ళు పిల్లకూడదు, పండుగలకు రానికూడదు అని గొడవ తీసుకోరు.
బహిష్కరించినారు.
సార్ 6 ఇండ్లు సార్. మేము అన్నదమ్ములంతా 6 మంది, 6 మందిని ఇట్లా చేసినారు సార్. మేము ఎందుకు చేసినారు? మేము ఎవరైనా పుణ్యం చేసినామా, ఎవరైనా చంపినామా, లేదంటే ఏం చేసినాము సార్? ఏదైనా అలా చేసింటే మమ్మల్ని చెప్పని. మేము చాలా మనోవేదన గురి చేస్తున్నారు. చాలా భయభ్రాంతులుగా ఉంది సార్. మా ఇప్పుడే ఇలా ఉంటే మా పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుందని చాలా భయం వేస్తుంది. మీరే ఏదో న్యాయం చేయాలని మేము మీ దగ్గరకు వచ్చినాము. దయచేసి మా బాధ అర్థం చేసుకొని మీరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
అమ్మిగానపల్లి ఆరేడుగుంట పంచాయతీ. గంగ పండగ జరిగింది రెండేళ్ళప్పుడు. ఊర్లో అందరినీ దీపాలు అందరినీ పిలుస్తున్నాడు పెద్ద మనిషి ఆయన సేనప్ప. మా ఇంటికి ఎట్టుకొచ్చే కొందరికి తోసుకొని వెళ్ళిపోయి వాళ్ళని ఎందుకు పిలిచేది అనేసి తోసుకొని వెళ్ళిపోయినాడు. ఎందుకు అని చెప్పి ఆడవాళ్ళ పైన దానికి ఆడవాళ్ళ మీద చెడ్డ చెడ్డగా మాట్లాడి మీరేనా వచ్చేది మాట్లాడేది, అది నేను పెద్ద మనిషి నా ఇష్టము అని అడిగినాడు. మళ్ళీ మేము పోయి ఎందుకు అట్లా చేస్తామంటే, "ఏయ్, నువ్వేం రా మాట్లాడేది" అనేసి దేవుని కాడింటి గురువారం వచ్చినాడు. దాంట్లో మేము అట్లా ఇట్లా మాట్లాడిన దానికి గల్లాట్లు పెట్టి ఆయన తోసుకొని వచ్చినాడు. తోసుకొని వచ్చిన తర్వాత అందరి మీదకి జొరబడుకొని వచ్చి మేము ఏం వస్తామని పోయి తోసుకొని దెబ్బలాడుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాడు. ఆయన ఇచ్చి వచ్చేసి మళ్ళీ వచ్చినాము, పిలిపించినారు. మేము పరిష్కారం చేసుకుంటాం అనేసి వచ్చి మాట్లాడి పెద్ద మనుషుల తర్వాత పరిష్కారం అయింది, ఎలవరు చేసుకుని వెళ్ళిపోయినాము. మళ్ళీ ఒక వారం 10 రోజుల తర్వాత అందరినీ ఊర్లో పిలిపించి, పంచాయతీ పెట్టించి వాళ్ళని ఊర్లోకి రండి, వాళ్ళ దగ్గర తప్పు కట్టించాలా అనేసి పిలిపించి మేము ఎందుకు తప్పు కట్టిస్తామని చెప్పి మేము ఊర్లో పోలేదా అట్లా అని చెప్పేసి అట్లయితే వీళ్ళని ఊర్లోని పరిష్కారం చేయాలా, వీళ్ళు ఊర్లోనే అవసరం లేదు, వీళ్ళకి తగిన శాంతి చేయాలా అని చెప్పేసి చేసినాడు. మళ్ళా వండుకొనేసి వీళ్ళని అట్నే పెట్టకూడదాడా, ఊర్లోకి మంచి చెడ్డకు రానిరు, దేవుని కాడికి రానిరు, పండగల్లోకి రానిరు, వరవలు తీసుకోరు, ఇవన్నీ చేస్తా ఉన్నాడు. మళ్ళా నిన్న సరే అని చెప్పి అప్పటి నుండి గుమ్మన మేము ఎందుకు మేము ఉండిండాం. మళ్ళా మా భాగంలో చింతమాన్, పెద్ద చింతమాన్ వచ్చి కోసేసినాడు. మేము ఏడ మా కంప్లైంట్ ఇచ్చినాము, ఏడ పోలీస్ స్టేషన్లో ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఆడ దీంట్లో ఇచ్చినాం. కానీ స్పందించలేదు దీన్ని. టీడీపీ కార్యకర్తలకు పక్కన చెప్పినాం, పక్కన పల్లిలో వాళ్ళు వచ్చి మాట్లాడినారు కానీ దాన్ని న్యాయం చేయలేదు. దీనికి న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఈ ఆరు కుటుంబాలు మమ్మల్ని ఊర్లో బతకనిచ్చేట్లు లేరు. ఎన్నికటి చూస్తుంటే మా పిల్లలు ఎట్లా బతికేది అని మాకు భయం వేస్తా ఉంది. మీరు దీని గురించి చర్యలు తీసుకోవాలా. ఇక్కడ మా మళ్ళా చింతమానికి పోయిన దానికి కంప్లీట్ కూడా ఇచ్చినాం. న్యాయం చేయాలి. ఈ న్యాయం చేయకుంటే మేము మా ఊర్లో బతికేది కూడా కష్టంగా ఉంది. మీరే దీనికి ఏదో న్యాయం చేయాలని కోరుతున్నాం మిమ్మల్ని.